కాంగ్రెస్ గవర్నమెంట్కు అక్కడ కేసీఆర్ గవర్నమెంట్కు తేడా ఏంది సార్?
కేసీఆర్ ప్రభుత్వము రైతుల సంక్షేమ ప్రభుత్వం ఉండే. ఇప్పుడు వచ్చినదంతా దళార్ల ప్రభుత్వం అయింది. దళార్ల కొమ్ము కాస్తుంది ప్రభుత్వం అంతా.
ఓకే
ఎవరైతే రైతులు ఉండరో వాళ్ళకు యూరియా దొరకడం లేదు, సరైన కరెంటు ఇవ్వడం లేదు, సరైన మద్దతు ధర ఇవ్వడం లేదు.
ఓకే ఓకే
రుణమాఫీ చేస్తానే రుణమాఫీ సగం మంది చేసా సగం మందికి చేయలేదు. అన్నీ ఏదైనా పెన్షన్లు పెంచుతానే పెన్షన్లు పెంచలేదు. ఈ కళ్యాణ లక్ష్మి తులం బంగారం అనే తులం బంగారం ఎక్కడ పోయిందో లేదో దాని అడ్రస్సే ఎత్తాడు.
కనిపిస్తలేదు. అవును,
ఈ ఏమి చేద్దాము, ఆయన ఎన్ని కోరికలు కోరినాడో అన్నీ ఉత్తవే.
అంతేనా?
అంతా ఇట్లా ముట్టేది ఇడిచిపెట్టేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
కొట్టేది ఇడిచిపెట్టేది. రైట్. ఇప్పుడు రాష్ట్రం అంతా ఒక ఎత్తు, మీ గద్వాల పరిస్థితి ఒక రకం.
ముట్టేది ఇడిచిపెట్టేది.
ఇక్కడ మీ స్థానిక ఎమ్మెల్యే ఈరోజు ఈ సభకు వస్తున్నాడా?
మా గద్వా మా గద్వాల ఎమ్మెల్యే సంగతి ఏమంటే ఏ దొరికితే ఆడ దేవుకొని తినే రకం ఆయనది.
మీ ఈ సభకు? అంతేనా?
ఆయనకి అరే ప్రభుత్వం బాయ్ ఇప్పుడు మళ్ళీ తినాలి, నాకు ఆకలి అవుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేవంత్ రెడ్డి అడుగుతున్నాడు రమ్మని, పోదాం దాంట్లోకి ఆ పాటలకి.